Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దిన అందిన ఆహారంలో ఆ ప్రభు సన్నిధిలో చేరి ఆ మహోన్నతిని, మహిమాన్వితిని, ఆ మహోన్నతుడైన నా ప్రియుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన నామమును స్తుతించుటకు, సన్నతించుటకు, మహిమపరచుటకు ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ దేవదేవునికి స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థన అనే ఒక గంభీరమైన అంశం గురించి మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఆదాము అవ్వల ప్రార్థన, హేబేలు ప్రార్థన, అలాగే అనేక మంది ప్రార్థనలు మనం ధ్యానం చేసుకుంటూ అబ్రహాము ప్రార్థన దగ్గరికి వచ్చి ఉన్నాం. అబ్రహాము ప్రార్థించే విధానం ఎలా ఉంటుంది అని ఈ దినం కూడా ఆదికాండము పదమూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని ఒకసారి మనము చదువుకుందాం. ఆదికాండము పదమూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. అప్పుడు అబ్రాము తన గుడారము తీసి హెబ్రోనులోని మమ్రే దగ్గరనున్న సింధూర వృక్షములో దిగి అక్కడ యెహోవాకు బలిపీఠము కట్టెను. ప్రియులారా, అబ్రహాము యొక్క జీవితంలో ఆయన ఎక్కడికి వెళ్ళినా మొట్టమొదటిగా అక్కడ అది ఒక కొత్త ప్రాంతం అయితే ఆ ప్రాంతంలో మొట్టమొదటిగా ఆయన చేసే పని బలిపీఠం కట్టడము. యెహోవా దేవుడు అబ్రామును ఆశీర్వదించినప్పుడు బహుధనవంతుడు అని రాయబడి ఉంది దేవుని గ్రంథంలో. అంత గొప్పగా వెండి బంగారములు పశువులు కలిగి బహుధనవంతుడుగా అయిన తర్వాత ఆయన లోతున్నాడు ఆయనతోటే. లోతు యొక్క పనివారు అబ్రాం పనివారికి ఊరక తగులు పడ్డం, సమాధానం లేకపోవడం జరిగింది. అప్పుడు ప్రియులారా, కాబట్టి అబ్రహాము బంధువులు కనుక ఇక్కడ అబ్రాహాముతో వెళ్ళిన లోతును గొర్రెల గొర్రెలు గొడ్లు గుడారములు ఉండెను కనుక వారు కలిసి నివసించుట ఆ ప్రదేశము చాలకపోయెను. ఎందుకనగా వారి ఆస్తి వారు కలిసి నివసించు లేనంత విస్తారమైంది. అప్పుడు అబ్రాము పశువుల కాపరులకును లోతు పశువుల కాప కాపరులకును కలహం పుట్టాను. ఆ కాలముందు కనానీయులు ఫెరిజీయులు ఆ దేశంలో కాపురం ఉండేది. కాబట్టి అబ్రాము, మనము బంధువులు కనుక నాకును నీకును నా పశువుల కాపరులకును నీ పశువుల కాపరులను కలహం ఉండకూడదు. కాబట్టి చెప్తూ ఉన్నాడు, అయ్యా మనం బంధువులం, నా పశువుల కాపరులకి నీ పశువుల కాపరులకి నాకు నీకు కలహం పనికిరాదు, ఆస్తులు పెరిగిపోయినాయి, కాబట్టి నీకు నీవు ఏ ప్రాంతానికి పోతావో ముందు నువ్వో కోరుకో. నువ్వు దక్షిణ వైపు పోతే నేను దాని ఆపోజిట్ వైపుకి వెళ్తాను. చూడండి, నువ్వు కుడి తట్టుకు వెళ్తే నేను ఎడమ తట్టుకు వెళ్తాను, నువ్వు ఎడమ తట్టుకు వెళ్తే నేను కుడి తట్టుకు వెళ్తాను. కాబట్టి అని చెప్పినప్పుడు లోతు తన కన్నులెత్తి యొర్దాను ప్రాంతం అంతటిని చూచాడంట. యెహోవా సొదొమ గొమొర్రా అను పట్టణమును నాశనము చేయక మునుపు సోయరుకు వచ్చే వరకు అదంతా యెహోవా తోట వలెను ఐగుప్తు దేశము వలెను నీళ్లు పారు దేశమై ఉండిందంటారు. అంటే అంత చక్కగా కనిపించింది అది. అప్పుడు లోతు ఆ ప్రాంతాన్ని కోరుకొని వెళ్తాడు. ప్రియులారా, ఇక్కడ ఒక్క విషయం మనం గమనం చేయాలి. యెహోవా దేవుడు చాలా దినాలు అబ్రాహాముకు ప్రత్యక్షం కాలేదు, కానీ అబ్రాహామును అభివృద్ధి చేస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే లోతు తన్ తనను విడిచి వెళ్ళాడో అక్కడ యెహోవా దేవుడు అబ్రాహాము ప్రత్యక్షమై, ఇదిగో నీ కన్నులెత్తి నీవు ఉన్న చోట నుండి ఉత్తరపు తట్టు, దక్షిణపు తట్టు, తూర్పు తట్టు, పడమర తట్టు చూడుము. ఎందుకనగా నీవు చూచుచున్న ఈ దేశమంతటిని నీకును నీ సంతానమునకును సదాకాలం ఇచ్చేదను. మరియు మీ సంతానమును భూమి మీద నుండి రేణువుల వలె విస్తరింపజేసేదను. ఎట్లనగా ఒకడు భూమి మీద నుండి రేణువులను లెక్కింపగలిగిన ఎడల నీ సంతానం కూడా లెక్కింపవచ్చును. నీవు లేచి ఈ దేశము యొక్క పొడుగును వెడల్పును దానిలో సంచరించు, అది నీకు ఇచ్చేదనని అబ్రాముతో చెప్పాను. అప్పుడు అబ్రాము ఏం చేశాడో చూడండి. తన గుడారము తీసి హెబ్రోనులోని మమ్రే దగ్గరనున్న సింధూరు వృక్షంలో దిగి అక్కడ యెహోవాకు బలిపీఠం కట్టాను. ప్రియ దేవుని బిడ్డారా, అయ్యా నువ్వు ఎంత పొడుగు నడుస్తావో ఎంత వెడల్పు నడుస్తావో నడిచిందంతా నీదే, చూచిందంతా నీదే. ఇది నీకు నీ సంతానానికి నేను ఇస్తాను, నీ సంతానాన్ని ఇసుక రేణువులాగా చేస్తాను అని దేవుడు లోతు విడిపోయిన తర్వాత యెహోవా దేవుడు ప్రత్యక్షమవుతాడు. అబ్రాహాముతో వాక్కు ద్వారా మాట్లాడతాడు. ఇక్కడ ప్రత్యక్షమై అని రాయబడింది. ప్రియులారా, ఆయన వాక్కు ప్రత్యక్షమవుతాడు. దేవుడు అబ్రాహామును విరివిగా ఆశీర్వదించాడు, అత్యధికంగా ఆశీర్వదించాడు. లోతు కుటుంబాన్ని ఎందుకు ఆశీర్వదించాడంటే అబ్రహాంతో కలిసి ఉన్నాడు కాబట్టి ఆశీర్వదించాడు. లోతు కూడా నీతిపరుడేనండి. సరే, ఆ సబ్జెక్ట్ అట్లా పెడదాం. ఎక్కడ హెబ్రోనులోని మమ్రే దగ్గర ఉన్న సింధూరు వృక్షములో దిగి అక్కడ యెహోవాకు బలిపీఠం కట్టాడు. ఆయన ఎక్కడ దిగినా అక్కడ మొట్టమొదటిగా బలిపీఠం కట్టి యెహోవాకు ప్రార్థన చేయడము అనేది అబ్రహాం గారి యొక్క మొదటి విధి. బలిపీఠం కట్టడం, ప్రార్థన చేయడం. బలిపీఠం లేకుండా ప్రార్థన చేసేవాడు కాదు, నిన్న కూడా నేను చెప్పాను. కాబట్టి ప్రియులరా, దేవుని దేవునితో మనము ప్రార్థించేటప్పుడు మొట్టమొదటిగా మన హృదయాన్ని శుద్ధి చేసుకోవాలి. మన హృదయాన్ని ప్రభు సన్నిధిలో కుమ్మరించాలి. అది బలిపీఠం.
మొట్టమొదటిగా దేవునితో మనము సఖ్యతపడాలి. మన హృదయము ప్రభు దృష్టికి పరిశుద్ధంగా కనబడాలి. అప్పుడు నీకు దేవునికి ఉన్న నీకు దేవునికి ఎడబాటు తగ్గిపోద్ది. నువ్వు ప్రభువుకు దగ్గరగా అవుతావు. అప్పుడు నువ్వు ఏమి ప్రార్థించినా, ఏమి ప్రభుతో మాట్లాడినా ఆయన వింటాడు. ఆ ప్రార్థనకు సమాధానం వస్తుంది. నువ్వు బలిపీఠం కట్టకుండా, బలిపీఠ అనుభవం లేకుండా ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనకు జవాబు రాదు. దేవుని దగ్గరికి ఆ ప్రార్థన వెళ్ళదు. ప్రభు దగ్గర నుంచి జవాబు కావాలి అంటే బలిపీఠ అనుభవంలోకి వెళ్ళాలి, అబ్రాము అనుభవంలోకి వెళ్ళాలి. కాబట్టి ప్రియులరా, అబ్రాము ప్రార్థన ద్వారా మనం ధ్యానం చేసుకోవడం ద్వారా బలిపీఠ అనుభవంలోకి మనము వెళ్ళాలి అని నేర్చుకున్నాం. మనమందరం కూడా ప్రార్థించేటప్పుడు బలిపీఠ అనుభవం కలిగి దేవుని ప్రార్థింతుముగాక. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. Praise the lord. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా స్తోత్రం, మహిమాన్వితుడా స్తోత్రం, పరిశుద్ధుడా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరూ బలిపీఠ అనుభవం కలిగి ప్రార్థించే కృప దయచేయమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండి నడిపింపబడునుగాక. Amen. Praise the Lord. Have a good day. Praise the Lord. Sorry, క్షమించండి.